చౌటుప్పల్ మండలం ధర్మాజిగూడెం గ్రామంలో జైలారా డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమ ద్వారా నష్టపోతున్న కంపెనీ చుట్టుపక్కల ఉన్న రైతులు నష్టపరిహారం చెల్లించాలని గత మూడు రోజులుగా పరిశ్రమ ముందు నిరసన దీక్షలు నిర్వహిస్తున్నారు. నిరసన దీక్ష నిర్వహిస్తున్న రైతులకు యువజన కాంగ్రెస్ నాయకులు సోమవారం సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ చౌటుప్పల్ మండలాధ్యక్షులు రాచకొండ భార్గవ్ మాట్లాడుతూ, జైలారా డ్రగ్స్ కంపెనీ ద్వారా కంపెనీ చుట్టుపక్కల రైతుల భూములు, భూగర్భ జలాలు కలుషితమై పండించే పంట సరిగ్గా పండక పూర్తిగా నష్టం వాటిల్లుతుందని, పంట నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం చెల్లించేంత వరకు కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలుస్తామని అన్నారు. కార్యక్రమంలో రైతులు సామిడి అంజిరెడ్డి, సామిడి లింగారెడ్డి, సామిడి అనసూయ, సామిడి వెంకటరెడ్డి, సామిడి యాదిరెడ్డి, సామిడి బుచ్చిరెడ్డి, సామిడి కృష్ణారెడ్డి, సామిడి ప్రవీణ్ రెడ్డి, సామిడి యశ్వంత్ రెడ్డి, సామిడి నవీన్ రెడ్డి, సామిడి అనిల్ రెడ్డి, సామిడి ఆండాళ్లు, సామిడి సత్యమ్మ, దాసరి కిష్టయ్య, ఊదారి పెంటయ్య, ఊదారి కమలమ్మ, ఊదారి యాదమ్మ, ఊదారి అండమ్మ, ఊదారి వసంత, ఊదారి సుక్కమ్మ, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊదారి శంకర్, ఊదారి శ్రీనివాస్, జువ్వి నరసింహ, దాసరి గణేష్, దాసరి శేఖర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ధర్మవరం గ్రామంలో కంపెనీ కంపెనీల వల్ల కాలుష్య రహితమైనటువంటి వెదజల్లే వాతావరణం వల్ల ఈరోజు చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కలుషితంగా మారి పంటకు ఉపయోగపడ ఉపయోగపడకుండా ఈరోజు భూములు తయారైనాయి. దాని పట్ల రైతులందరూ ఒక రెండు సంవత్సరాల నుంచి వరిసేను వేసిన, ఆకుకూరలు వేసిన పంట పంటలేవని చెప్పి కంపెనీ యాజమాన్యం మీద ధర్నాలు నిర్వహించగా కంపెనీ యాజమాన్యం దిగిరాక దిగిరాకపోగా రైతుల మీద దాడులు చేస్తూ, అదేవిధంగా మీ మా వల్ల నష్టపోతలేదు, మీ భూములు మా కంపెనీలు కాలుష్యమైన భూములు కాదని ఈరోజు వాళ్ళు అదరగొడుతూ ఈరోజు మనకు రైతులకు అన్యాయం చేసిన పరిస్థితుంది. దీని పక్షాన మా కాంగ్రెస్ పార్టీ, మా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ రైతులకు అందరూ కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కంపెనీ యాజమాన్యం దిగివచ్చి రైతులకు న్యాయం చేసేదాకా మీ అందరం మేము ఎన్నంటూ ఉండి పీసీబీ పీసీబీ ఆఫీస్ కావచ్చు, అధికార పరంగా అధికారులను కలుసుకుంటూ కంపెనీ యాజమాన్యాన్ని దిగొచ్చే వరకు మీ అండగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
ఆకులనే తెలుస్తుంది. భూములు పరీక్ష చేయరి, నీళ్లు పరీక్ష చేయరి. మాకు ఎకరానికి ముప్పై వేలు, ఎకరానికి ముప్పై వేలు కట్టించేదాకా మేము వదలం. మేము ఎక్కడైనా వస్తాం సార్, మేము ఎక్కడైనా తిరుగుతాం. ఎమ్మెల్యే కాడికి పోతాం, కలెక్టర్ కాడికి పోతాం, ఆ నల్లగొండ పోతాం. మేము పోరాడి తెలందాకా ఈయన్నే వంతున్నాం. ఆయన ఓనరు ఓనరు ఐదు రోజుల సంది వస్తాం మేము. నాలుగు రోజులు నాలుగు రోజుల కింద ఓనరు, ఆ కంపెనీ కాంట్రాక్టరు, కాంట్రాక్టర్ కాదు కంపెనీ ఓనరు మాకు ఇట్లా వంతలేవు సార్ అని మేము వస్తే యాభై మందిని వెనకంగా పెట్టుకొని ఆయన జీతగాళ్ళని, ఆయన కూలోళ్ళని, ఆయన ఆడోళ్ళని మా మీదకి ఎగబట్టించుండు. ఈడ ఈడ మేము అడిగితే ఏ ఏం బిక్తురా పీకురి, ఆ అమ్మల దెంగుదు, అలా పెళ్ళాల దెంగుదు, వాళ్ళ అమ్మల దెంగుదు, అలా పెళ్ళాల దెంగుదు, ఆ తొక్కిస్తా, ఏ ట్రాక్టర్ వాడా ట్రాక్టర్ తీసుకొని రా, ఇలా మీదంగా రా, ఏం చేస్తారో చూస్తా అన్నాడు. ఆయనది చూసే చూపిస్తాం. ఊళ్ళోకి వస్తే కూలీలతోని నా మూడు బండ్లు ఎస్పల మీద ఆరుగురు, నలభై మంది ముప్పై మంది ఆ ట్రాక్టర్ల చుట్టూ ఆ ఆయన లేబర్ని పెట్టుకొని ఆ ఊళ్ళోకి వచ్చి మేము నల్లాలు ఇప్పుతుంటే ఆ ఆడలతో మమ్మల్ని కొట్టించిర్రు. ఏడు దాకైనా సరే మేము మందు తాగాల. ఈడ ఈ బావులలో మేము ఎంతమంది ఉన్నామంటే నలభై ఎకరాల డెబ్బై ఎకరాల మంది ఉన్నాం. డెబ్బై ఎకరాల మంది మందు తాగాలనా లేకపోతే మాకేమైనా మనకేమైనా సహకారం చేస్తాడా? కంపెనీ మూతేసుకుంటాడా? కంపెనీ మూతేసుకుంటే ఈ నీళ్ళ సుక్క పోయకుంటే ఒక్క సంవత్సరాలనే మా భూములు ఒకే అవుతాయి. ఆన కొడితే మేము పంటలు పండించుకుంటాం, మా కూరలు మాకు మొలుస్తాయి.
నీళ్ళు అయితే పోయనీయం.
తెస్తుర్రు. నేను ఇప్పుడు వాళ్ళకు చెత్త ఏకురు అని చెప్పబట్టి ఏడేళ్ళు ఏడేళ్ళ సని చెప్తా ఉంటే వేస్తుర్రు, చెప్తా ఉంటే వేస్తుర్రు. ఇంతింత సున్నం గడ్డలు, ఇంతింత కవర్లు, మూతి బట్టలు, వాళ్ళు తిన్న టిఫిన్లు, అంటలు, గిలాసలు, చెంచాలు, అవి అవి ఎరగబోయే డబ్బాలు అన్నీ ఎదుర్కొచ్చి నేను మొన్న ఇంట్లో మా దాంట్లో ఎంత వేస్తారా, మమ్మల్ని దక్కిస్తాడు, మా దాంట్లో ఎట్లేస్తావురా అని అడిగితే ఆ పోలీసు వాళ్ళకు చెప్పి రిపోర్ట్ ఇచ్చి పోలీసు వాళ్ళ తీసుకొచ్చిర్రు. పోలీసు వాళ్ళు ఎనిమిది ఎనిమిది మంది వచ్చారు నా మీదకి. ఎనిమిది మంది వస్తే ఏడా ఎవలమ్మా ఇల్దాకా అందులో చెత్త వేసిన వాళ్ళు ఎవలమ్మా, చెయ్యి పాచర్ అయింది, హాస్పిటల్ ఉండా మనిషి, మరి ఎవరు కొట్టిర్రో రారి, రాళ్ళతో కూడా కొట్టిరాట అని మాట్లాడిండు. అవును సార్, నేనే సార్, నేనే కొట్టినా, నాది పక్కకే ఉంది, ఇన్నేళ్ల సంది నేను చెప్తానే ఉన్నా, చెప్తాగా నింటలేరు. చెట్లు కొట్టి ఇళ్ళనే వేసిర్రు, అంటల నీళ్ళనే వేసిర్రు, అవి బస్తాల నీళ్ళనే వేసిర్రు, నల్ల కవర్లు మొత్తం ఇళ్ళనే వేసిర్రు. ఆ వాచ్మెన్ పక్కకే కూర్చుండు. ఈ సందులకెళ్ళి దొంగ చూసి నేను తెచ్చిన తెచ్చాను లేచిన. ఒక్క ఒక్కనికి దెబ్బ తాకితే ఒక్క మనిషి పక్క పంట ఉంటే ఒక్క మనిషి పక్క పంట ఉంటే నీ కెమెరిప్పు, నీ చెవు కోయించుకుంటా, నీ కెమెరా తీసి మాట్లాడు, మేము ఎవడు ఒక్క చేయము కానీ ఎదురుగలే అబద్ధాలు. పోలీసు వాళ్ళు మీ పట్టే, ఆ ఆటోలు మీ పట్టే, ట్రాక్టర్ నీళ్ళు కొడతలు మీ పట్టే, పెద్ద మనుషులు మీ పట్టే. మేము మమ్మల్ని దక్కిస్తుంటే కూడా ఒక్కొక్క పెద్ద మనిషి దిగిరాలే. మేమే పోరాడతాం, ఏడు దాకైనా వస్తాం. ఏ ఊళ్ళో పెద్ద మనుషులు దిగి రాకున్నా సరే సాటుగా జేబులో పెట్టుకున్న పెద్ద మనుషులు ఐదు ఆరుగురు ఉన్నారు, నాకు తెలిసి ఉన్నారు.
మనని ఎత్తేస్తుర్రు, ఊళ్ళో పోతే పూజ ఎక్కిరిస్తుర్రు, నవ్వుతుర్రు ఆడోళ్ళు మగోళ్ళు.
మా ఎత్తేస్తున్నాం, మేము ఇండే ఉంటున్నాం. ఏడాదికి ఐదు రోజులు ఈడ వండ పట్టి ఐదు రోజులు ఆడోళ్ళం కూడా వంతున్నాం. ఐదు రోజులు ఈడ పాములు కరిస్తే ఎవడన్నా పట్టించుకుంటాడా? తేలు కరిస్తే ఎవడన్నా పట్టించుకుంటాడా? ఎవడన్నా రోడ్డు మీకలు దక్కిపోతే ఎవడన్నా పట్టించుకుంటాడా?
మన నీళ్ళు మంచిగుంటే మనకు కళ్ళేముంది ఈడ ఉండాలని.
ఏవోనబ్బ సొమ్ము ఈడ రెండు ఎకరాల భూమి పెట్టి ఏ దేశంకెళ్ళో వచ్చి ఆడు ఊరల్ల పట్టు చూసి మమ్మల్ని మమ్మల్ని అడగోలుగా మాటలు అంటాడు. ఆడు అమ్మని పిల్లని ఎట్ట దెంగుతారు? ఆయన ఓనర్ కాకుంటే చెప్పులతో కొడుదు ఆడోళ్ళం కానీ పక్కోడల్లి ఓనరే అన్నాడు కాబట్టి మేము ఆడికైనా ఊకున్నాం, ఓర్చుకున్నాం. మనం ఇవాళ కొడతాం, మనం ఇవాళ పక్క జరుగుతోళ్ళం కాం. ఎందుకంటే పక్కోడు కొట్టలే, పక్కోడు తిట్లే, ఓనర్ తిడుతుండగా మనం ఇవాళ ఆయనతో ఒక్క దాడి చేస్తే మనకు కట్టిస్తే ఆయన డబ్బులు ఆయనే.
మళ్ళీ మనం తప్పులు పడతాం, మేము ఏడు పోయినా తప్పులు పడకుండా చూద్దామని మా పిల్లలు వెనుకకొచ్చి మేము ఈ మా వాళ్ళని నొక్కొచ్చుకొని మేము ఆడోళ్ళని కూడా కొట్టలేకపోయినాము. మేము మంచిగా మా మాదేందో మాకు కావాలి.
నా పేరు, నేను రైతు, నా పేరు సామిడి యశ్వంత్ రెడ్డి. గత పదిహేను సంవత్సరాల కింద చౌటుప్పల్ మండలంలోనే ధర్మగూడ అంటే ఒకప్పుడు ఆకుకూరల కాడికి వెళ్ళగానే కూరగాయల కాడ రికార్డు వన్ టైంలో. ఈ పదిహేనుల కాడికి ఎందుకు పడిపోయింది మనది అంటే కంపెనీలు వచ్చి మనకు దీనికి ధర్మగూడకి ఆదాయం వస్తుందా, కంపెనీ పరంగా కూడా తీసుకుంటా గ్రామ పంచాయతీకి వస్తుందా, ఊరి పెద్ద మనిషి కూడా మూటలు కట్టుకుంటా మాకు తెలియదు ఎంత అంటే అంత ఆలోచన చేయలేము మేము, ఎందుకంటే మేము రైతులం. పదిహేను ఏళ్ళ కింద ఎంతసేపు చోటలు పోతే ఏదో కూరగాయలు ఎవరు మాట ధర్మడు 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 వీళ్ళంతా మా చిన్నమ్మలు మా పెద్దవాళ్ళు అంతా మా మా వాళ్ళు. అయితే జరిగింది ఏంటంటే గత పదిహేను తర్వాత ఈ కంపెనీలు ఎక్కువ మొదలైనాయి. దీనివల్ల గ్రామ పంచాయతీ ఆదాయం ఏంటంటే ప్రతి ఒక్క కంపెనీకి ప్రమిస్తా పోతూ ఉన్నారు. ఇంత పోతా ఉంటే ఏమైందంటే లాస్ట్కి వచ్చాక వాటర్ మొత్తం ఖరాబ్ అయినాయి. దీనితో మాట్లాడదామంటే ఓడు ఉండడు, పెద్ద మనిషి ఉండడు. ఎంతసేపు ఏంటంటే ఓటర్ రాజకీయము రూపాయి రాజకీయం చేస్తున్నాడు వ్యవస్థలో. ఏ ఒక్క పార్టీకి ఏ పెద్ద మనిషి రాడు, ఎవడు మాట్లాడు. దీనికి ఓడియాలి ఏంది ఇది, భూములు అన్ని చూడరాదు, విడదీయాలి, భూములు అన్ని పిడివారిపోయినాయి. ఎవరికి మరి వాటర్ బోర్ వేస్తే కూడా వాటర్ వెళ్ళిన పరిస్థితి ఉంది అలా. మరి దీనికి ఓడు కారణం ఓడు దాని కూడా ఉండాలిగా.
అన్ని గలీజ్ నీళ్ళు.
మరి ఏంది మరి పరిస్థితి ఏంది, మరి ఏంది మా పరిస్థితి? ఓడో ట్రాక్టర్ వాటర్ గురించి ఏమో సమస్య వస్తానేమో వంద మంది వస్తున్నాడు ఊళ్ళో పెద్ద మనుషులు. మా రైతాంగం వచ్చేసరికి ఓడు వస్తలేడు. దీనికి ఓడి పరిష్కారం చెప్పాలి. మీరు కూడా ఉన్నారు కొంతమంది రాజకీయ నాయకులు ప్రముఖులు ఆల్రెడీ వచ్చారు, చూసిరు, పోతుర్రు. ప్రతి ఒక్కరు మీడియాల వాళ్ళు మీ కావాలి, మీడియాల వాళ్ళు ఓ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వితౌట్ ఇంకో బీజేపీ పార్టీ ఓడని కానీ ఎంతసేపు మాకేం వస్తుంది మేము చెప్తే లబ్ధి పొందుతాం అని చెప్పి ఆలోచన చేసిన వాళ్ళు. కానీ ఈ గ్రామంలో ఇంతమంది కొట్లాడుతుర్రు, వాటర్ లేవు, వీళ్ళు ఇది ఇదివరకు పచ్చగున్న పల్లెలు అన్నీ పోయి బీడివారి భూములు అని చెప్పి ఒక్క రైతాంగం గురించి ఎవరిని మాట్లాడతలేడు. దీని గురించే మాట్లాడతా నేను. కంపెనీలు ఈయన ఉండు, ఈ కంపెనీలు ఈడ చెప్తాను, ఒక గుంట లేని యాజమాన్యం చెప్తున్నా, యాజమాన్యం చెప్తున్నా, ఒక గుంట లేదు ఆసాం కాడ, ఆయనకేమో కాంటాక్ట్ ఉంటుంది, ఎదురుగా భూములు మాకేమో కనీసం ఓ రైతాంగం ఓ చిన్న పదవి లేదు మాకు ఈడ, ఓ బస్సుకు పెట్టుకుని
చెప్పుకొని మా ఊళ్ళో పెద్ద మనుషులు ఎంతమందో తింటుర్రు, మాకు రైతులకు ఇస్తామని చెప్తుర్రు. ఏ రైతుకి ఇచ్చినా ఆ పెద్ద మనిషి ముందుకు రావాలి, ఆ ముందుకు ఆ పెద్ద మనిషి రావాలి.
మమ్మల్ని ఈడికి రానిస్తలేరు. మీటింగ్లు ఎందుకని కూడా అంటారు.
మాకిచ్చిన మాకిచ్చిన లంచ కొడుకు ఎవడు వచ్చిండో మా ముందుకు రావాలి. ఆడు ముందుకు వస్తే మాకు ఇచ్చినామంటే ఏ రైతుకి ఇచ్చిండో చెప్పు తీసుకొని కొడతామని
ముఖ వీళ్ళకి రావాలి, ఇచ్చినట్టు కాదు.
మా ముందరకు వచ్చి చెప్పాలి, నీకు ఇచ్చినాం, మీరు రైతులకు ఇచ్చినామని అన్న పెద్ద మనిషి డెబ్బై వేలు అందులో అందులో పెట్టిరట, డెబ్బై లక్షలు అందులో పెట్టిరట రైతుల పైసలు. మీకు తెలివి ఉంటే తెచ్చుకోపోరు అంటుండే గాడిది. ఆ గాడిది మాకు ఎవరికి ఇచ్చిండు, ఎవరికి చెప్పిండు? మా పేరు తెచ్చుకొని మా పేరు చెప్పుకొని వాళ్ళు తింటుర్రు, మమ్మల్ని ఎండబెడుతుర్రు. ఇప్పుడు మేము పోరాడుతుంటే పక్క పట్టుండి పోలీసు వాళ్ళని మా మీదకి తోలుతుర్రు. పోలీసు వాళ్ళు మీ మీద కేసు అవుతుంది మీరు ఉంటే అని పోలీసు వాళ్ళు భయపట్టిస్తుర్రు. కానీ మేము భయపడం. పోలీసు అయిన మనిషే, మేము మనిషే, మేము రైతులం, మా కడుపు కాలుతుంది కాబట్టి వాళ్ళని స్థాపిస్తాం, తిడతాము.
ఓనర్ గాని ఆడవాళ్ళు నన్ను ఇగో నన్నే కొట్టిపించింది. ఇవాళ లంచాలు వస్తే దాన్ని పట్టు పట్టు కొడతాం. ఆ ఆ ఓనర్ గాడు మాట అన్నందుకు ఆయనకు శిక్ష ఏం శిక్ష వేస్తారు?
దెబ్బకు ఎన్నడైనా దెబ్బకు దెబ్బే, ఎన్ని రోజులు దెబ్బకు దెబ్బే, ఎన్నడైనా దెబ్బకు దెబ్బే. మేము పోలీస్ అయినా కేసు పెట్టుకోండి, అది పెట్టుకోండి, కానీ ఎన్నడైనా దెబ్బకు దెబ్బే.
ఆడు అంత పెద్ద మాట ట్రాక్టరు నీళ్ళ ట్రాక్టర్ అమ్మినో ఆపినో పెళ్ళాన్ని దెంగుదు, ఆయన అమ్మని దెంగుదు అంట. ఆడ బాడకావు ఆడ కంపెనీ ఓనరా, ఆడు ఎముడానా?
రావాలి, ఆడు కూడా ముందుకు రావాలి.
ఎవరు నీకు లేదురా పెళ్ళావు, నీ పెళ్ళము మంచి పట్టు చీర కట్టుకొని ఇంటుండొచ్చు. మేము బజార్లో కొంచెం కష్టం చేసుకొని తింటున్నాం.
మేము కష్టం చేసుకుని.
మేము ఎవరిని సొమ్ము గుంజుకోలే, ఎవరిని దోసుక తినలే. మా మీద ఎందుకు కేసు చేస్తారు? ఎందుకు కేసు పెడతారు మా మీద? పోలీసు వాళ్ళ దగ్గర మాట్లాడిన బస్సు తీసుకురా సార్, అందరం ఎక్కుతామని కూడా చెప్పినాం.
రైతులకు రైతులకు రైతు అన్నలకు మా తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అనేక మళ్ళా అసొంటి ఇక్కడున్న అసొంటి కంపెనీలు ఇసుక పదార్థాలు కంపెనీలు తీసుకొచ్చి ఒక్కొక్క బోరు పక్క పన్నెండు వందలు పదమూడు వందల ఫీట్లు వేసి ఆ ఇసుక పదార్థాలను భూ భూమిలోకి పంపించి ఆ కంపెనీలు ఏదైతుందో ఆ యజమానుల దగ్గరికి వెళ్తే దాన్ని స్పందించకుండా భూగర్భ జలాలు తల్లిపాలు ఎంతో భూమిలో ఉన్న భూగర్భ జలాలు అంతే, ఆ ఇసుక పదార్థాలు అనేది భూమిలోకి పంపించి రైతులకు పంటలు ఫలితాలు గొర్రెలు బర్రెలు లేకుండా చేస్తున్నటువంటి యజమానులు దాన్ని చెప్పి స్పందించబోతే వాళ్ళ మీద లాఠీచార్జీ చేపించుడు, ఆడోళ్ళని కొట్టించుడు, ట్రాక్టర్ పెట్టి తొక్కించుడు. అంటే ఇంతవరకు వీళ్ళు చేసింది ఏం లేదు. భూగర్భ జల సర్వనాశనం చేస్తుంటే ఈ కంపెనీలను దాన్ని వెంటనే స్పందించి దాన్ని తీసేయవలసిందని కోరుతా ఉన్నాం. మరి ఇంతవరకు ఇంతవరకు ఈ నాలుగేళ్ల సంది చూస్తే పంటలు పైరు లేక ఆకుకూరలు రాక ఒక్కొక్క రైతు రోజు వెయ్యి రూపాయలు సంపాదించుకుని నెల ముప్పై వేలు సంపాదించుకునే రైతాంగాన్ని ఈ కంపెనీల ద్వారా సర్వనాశనం పోతురు అనేది కూడా విజ్ఞప్తి చేసి సెలవు.